Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము కార బూంది చేసుకుందాము. దానికోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. బాగా జల్లించుకొని తీసి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇలా ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. లైట్గా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా వంట సోడా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కలర్ కోసము కొద్దిగా పసుపు వేస్తున్నాను నేను. మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటన్నిటి బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇలా దోసపిండి కన్నా కొద్దిగా లూజ్గా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. ఇలా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాలి. కాగిన తర్వాత బూందీ ఎలా వేసుకోవాలో చూసుకుందాము. ఆయిల్ బాగా కాగింది. మనము బూందీ గరిట ఇలాంటివి తీసుకోవాలి, హోల్స్ ఉన్నది. లేకపోతే మీ దగ్గర బూందీ గరిట ఉన్నా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లోకి ఎలా వేసుకోవాలో చూసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్లోకి గరిట పెట్టి మనము గరిటతో ఇట్లా పోసుకుంటే బూందీలాగా అదే పడిపోతుంది ఫ్రెండ్స్. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఏం చేయొద్దు, తిప్పడం అవసరం లేదు. ఇలా ఒకసారి ఇలా అంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ మనము గరిట నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకొని కొద్దిగా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రైగా చేసుకోవాలి. క్రిస్పీ అవ్వాలి బూందీ. ఇలా కొద్దిగా బాగా క్రిస్పీ అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇలా తీసుకొని తీసేసుకున్న గిన్నెలకి మనం వేసేసుకుందాం. మొత్తం ఇలానే బూందీ చేసి పెట్టుకుందాము. బూందీ మొత్తం ఇలా బాగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనము కరివేపాకు, పల్లీలు అవన్నీ ఫ్రై చేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూసుకుందాము. అదే ఆయిల్లోకి మనము జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లోకి వేసుకుందాము. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నా. అదే దాంట్లోకి పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం బాగా. పల్లీలు ఫ్రై చేసుకున్న పల్లీలు ఇందులోకి వేసుకుందాము. కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలు. కరివేపాకు ఎందుకంటే పొడి పౌడర్ లాగా అయిపోతుంది. ఉల్లిపాయలు వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్నాం కదా, మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు, జీడిపప్పు అన్నీ బాగా మిక్స్ అవ్వాలి కదా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అంటే నేను పిండిలో కొంచెం వేసాను కదా, ఇప్పుడు చూసుకొని వేసుకుందాము. మళ్ళీ కావాల్సింటే వేసుకోవచ్చు తక్కువ వస్తే. కొద్దిగా సాల్ట్, మిర్చి పౌడరు చూసుకొని వేసుకోండి, పిల్లలు కారం తినలేరు. ఇలా ఒకసారి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము. ముందుగానే కరివేపాకు వేసుకున్నామంటే ఫ్రై చేసాం కదా, పౌడర్ లాగా అవుతుంది. ఇలా జస్ట్ ఒకసారి కలిపి ప్లేట్లోకి సర్వ్ చేసి పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. అప్పుడప్పుడు ఏమైనా తినాలనుకున్నప్పుడు కూడా వేడివేడిగా ఇలా చేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకొని తినేయచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.